మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. మోషే సుఖోపవాస ధ్యానములు నలభై రోజులలో నేడు ఇరవై రెండవ రోజులోనికి అడుగు పెట్టించి నే స్థలంలోనూ నీ యొద్దకు వచ్చి నిన్ను ఆశీర్వదించెదనన్న దేవునికి కృతజ్ఞత స్తోత్రములు. ఈ ధ్యానములలో పాల్గొనేవారు నేడు నిర్గమకాండము ఇరవై రెండవ అధ్యాయమును పూర్తిగా చదవగలరు. ప్రతిరోజు నిర్గమకాండంలోని వాక్యములను నేటి దిన దేవుని వాక్య వాగ్దానములుగా విందాము, చదువుదాము, ధ్యానిద్దాము, ప్రార్థిద్దాము, దైవ దీవెనలు పొందుదాము. రెండు వేల ఇరవై ఐదు జూలై ఇరవై రెండవ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని వాక్య వాగ్దానము నిర్గమకాండము ఇరవై రెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము. నీ మొదటి సస్యద్రవ్యములను అర్పింప తడవు చేయకూడదు, నీ కుమారులలో జ్యేష్ఠుని నాకు అర్పింపవలెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, దేవునికి ప్రథమ ఫలము శ్రేష్టమైనది, ఎంత ఇష్టమైన ఎంతో ఇష్టమైనది. ఆయన ఎప్పుడూ ప్రజల ఫలములను, మొక్కుబడులను, కృతజ్ఞత అర్పణలనే కోరుకుంటారు. అవి సంతానంలోనైనా, పంటలోనైనా, పశువులలోనైనా, పక్షాదులలోనైనా, వర్తకంలో, వ్యాపారంలోనైనా దేవుడు ప్రథమ ఫలములనే కోరుకున్నాడు. ఎప్పుడూ అవి దేవునికే మనం సమర్పించుకోవాలి. దేవుని సన్నిధికి హృదయపూర్వకముగా విశ్వాసంతో తీసుకుని వెళ్ళి దేవాలయంలో అర్పిస్తే వాటిని ఆయన అంగీకరించి ఆశీర్వదించి మనలను అభివృద్ధి చేయువాడై ఉన్నాడు. కావున సమర్పించుకోవాలనే సంకల్పం మనం కలిగి ఉండాలి. దినదినాభివృద్ధి చెందుతూనే ఉండాలి. దేవుని పరిశుద్ధ ఆలయంలో మనం మొదటి సస్యద్రవ్యములను అర్పించాలని తీర్మానం తీసుకోవాలి. మన కుమారులలో జ్యేష్ఠుణ్ణి దేవునికి వెనుదీయక అర్పించాలి. ఆ అర్పణల ద్వారా యేసుక్రీస్తు ప్రభువు నూరంతలు ఫలములు కుమ్మరించి భాగ్యములతో మన ఎల్లరిపై తన దీవెనలు కుమ్మరించును గాక. ఆమెన్. ప్రార్థన. మా ప్రియమైన క్రీస్తునాథ, నీవు తండ్రికి జ్యేష్ఠపుత్రునిగా ఈ లోకమునకు మనిషి కుమారునిగా వచ్చి మాకై రక్తము చిందించి పాపక్షమాపణ గావించినందుకు మీకు వందనములు చెల్లించుచున్నాము. నేడు మంగళవారం రోజున చేయుచున్న ప్రార్థనలలో మేము ఎదుర్కొంటున్న కష్టములు, నష్టముల నుండి విమోచించమని ప్రార్థించుచున్నాము. మాలో ఎవరి కుటుంబములలో సంతాన ప్రాప్తి లేదో వారికి నీ స్వాస్థ్యమును అనుగ్రహించి జ్యేష్ఠపుత్రుని మీకు సమర్పించే శక్తిని దయచేయము. వెల ఇచ్చి విడిపించుకునే స్థితిని ఇమ్మని ప్రార్థించుచున్నాము. అలాగే భూఫలములు, పశువులు, పక్షాదులు, వర్తకములు, వ్యాపారములు, ఉద్యోగముల ద్వారా వచ్చే సంపాదనలో నీకు ప్రథమ ఫలములుగా దశమ భాగము ఇవ్వగలిగే శక్తిని దయచేసి అద్భుత కార్యములతో నిలు నింపుము.
నేడే సైతాను శక్తులు వాడి క్రియలకు మంగళం పాడి మా జీవితంలో మంగళకరమైన తలాంతులు అనుగ్రహించి సాక్షులుగా నీ సన్నిధిలో నిలుపుమని వేడుకొనుచున్నాము. విజ్ఞాపన ప్రార్థనలు కోరుచున్న ప్రతి నీ బిడ్డను నీ సముఖమున సమర్పించుచున్నాను. ఏకీభవిస్తున్న వారి సర్వ అంశములు మీ సన్నిధికి చేరినవి. శ్రీదేవి గారి కుమారుడి యొక్క ఉద్యోగము కోసము వేడుకుంటున్నాము. ఆ ఉద్యోగము ఇప్పుడే దయచేయమని కోరుచున్నాము. యాసారపు రాధగారిని వారి సర్వాంశముల కొరకు మీ పాద సన్నిధిలో ప్రార్థించుచున్నాము. ప్రియమైన సహోదరి ప్రతిదినము విడువక తన యొక్క ప్రార్థనలు నీ సన్నిధిని చేయుచుండగా నీవు ఆలకించుము. వారికి కావలసిన ఈవులతో నింపుము. గంగాభవాని గారి కుటుంబము కోసము, వారి ఆరోగ్యము కోసము, వారి భర్తకు సంపూర్ణ ఆరోగ్యము కోసము, చేయుచున్న ప్రయాణములలో తోడు కోసము ప్రార్థించుచున్నాము. జడపాల రాజీ గారికి జరిగిన కార్యము కొరకు వందనములు చెల్లిస్తూ ఇంకా జరగవలసిన కార్యములను జరిగించమని కోరుచున్నాము. ఇంకా అంగుళూరు సూర్య గారిని, అనిల్ గారిని, కేకేఎస్ గారిని, బంగారు బాబు గారిని, చందు మహేష్ గారిని, ఎం నానిబాబు గారిని, దేవరపల్లి సుమేధ గారిని, ఇళ్ల అమ్మాజీ గారిని, సుహాసిని గారిని, నిర్మలాదేవి గారిని, ఎంఎన్ఆర్ కుటుంబం కొరకు నాగమణి గారిని, కాటూరు జయ గారిని, సాయి కిరణ్ గారిని, ఎల్ శైలజ గారిని, జయ గారిని, అరవ శరత్ బాబు గారిని, మాల సుజాత గారిని, పద్మిని గారిని, పీతల గొంతెమ్మ గారిని, ద్వారపూడికి చెందిన హిమబిందు గారిని, కె సురేష్ గారిని, చిలక రామకృష్ణ గారిని, గొల్లమల్ల పుష్ప గారిని, చుక్కా శిరీష గారిని, సంతోష్ గారిని, రాజు యాదవ్ గారిని, హదస్స గారిని, మీద జయరాజు గారి కుటుంబము, పెద్దాపురంకు చెందిన పొట్లూరు భాస్కర్ గారిని, శ్రీదేవి గారిని, అలాగే అనిత గారి కుటుంబమును, విజయ్ కుమార్ గారిని, రాధ గారిని, సుహాస్ గారిని, అద్దాల మౌనకర్ గారిని వారి కుటుంబమును, కుమార్ బాబు వారి కుటుంబమును, ఆదిమూలపు ఝాన్సీ గారిని, అనిల్ గారిని, ఘంటసాల నయోమి గారిని, హైదరాబాద్కు చెందిన సూరిబాబు గారిని, ధనలక్ష్మి గారిని, డాక్టర్ శ్రీదేవి గారిని, గోసాల దేవి గారిని, గౌరీ చిన్నమనాయుడు గారిని, ఇందిరమ్మ గారిని, కాకి రత్నం గారిని, కాశీ చంటి గారిని, రంగంపేట కృపావళి గారిని, నరేష్ గారిని, సరోజినీదేవి గారిని, హైదరాబాద్ నవీన్ గారిని, ఒంగోలుకు చెందిన గుర్రాల రాజవిమల గారిని, భీమవరంకు చెందిన రాజబాబు గారిని వారి కుటుంబమును, పిఠాపురంకు చెందిన రూతు గారిని, మట్టాడి సాయి గారిని, రాజమండ్రికి చెందిన సురేష్ గారిని, పట్టా రాకడ స్వర్ణకుమారి గారిని, యేసు గారిని, వసంత గారిని, బీరా విజయ్ కుమార్ గారిని, తాళాబత్తుల విజయ్ గారిని, నెల్లూరుకు చెందిన విజయ గారిని, గోపాలపురంకు చెందిన బద్ద వినోద్ కుమార్ గారిని, సుధారాణి గారిని, కళ్యాణి గారిని, కాకి పద్మ గారిని, బాలాజీపేటకు చెందిన శ్రీదేవి గారిని, నూతన కుమారి గారిని, రత్నమ్మ గారిని, విశాఖపట్నంకు చెందిన సీత గారిని, విజయవాడకు చెందిన ప్రవీణ్ గారిని, రాజమండ్రిలో శృతి గారిని, ఇంకా ఎందరో వందల మంది మీ పాద సన్నిధిని వాక్య వాగ్దానములు వింటూ శుభములు చెప్పుచూ ఉండగా వారి కుటుంబముల అన్నింటికీ నీ సంపూర్ణ స్వస్థతలను, అద్భుతములను, మేళ్లను, ఫలములను యేసుక్రీస్తు ప్రభువు నామమున అనుగ్రహించమని వేడుకుంటున్నాము. ప్రతిదినము నీ వాక్య వాగ్దానం చదవడానికి, రూపొందించడానికి నీవు ఇచ్చిన నీ గొప్ప తలాంతులకై స్తోత్రములు చెల్లిస్తూ, మాకు కావలసిన ప్రతి ఈవులను సంపూర్ణముగా దయచేసి సాక్షిగా నిలుపుము. ఎవరైతే ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్నారో ఆ ప్రతి బిడ్డపై నీ దీవెనల వర్షం కుమ్మరించుమని కోరుచున్నాము. కావున వాటిని అరవదంతలుగా, నూరంతలుగా వర్షింపచేసి మమ్ములను ఆనందపరిచి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకునే శక్తిని దయచేయము. ఈ మంగళవారపు ప్రార్థనలో నీ బిడ్డలు ఎవరైతే ఏ అంశములు కోరుచున్నారో, కోరి ఉన్నారో అవన్నీ వారికి మంగళకరముగా చేసి ఆశీర్వదించి వెంటనే ప్రభువా నెరవేర్చమని కోరుచున్నాము. తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ యొక్కయు త్రియేక దేవుని నామమున మా ప్రథమ ఫలములు అంగీకరించి ఆశీర్వదించి మాపై నూరంతల దీవెనలు కుమ్మరించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.